అపోస్తులు కార్యములు పదిహేనో అధ్యాయం కొందరు యుదయ నుండి వచ్చి మీరు మోసే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి పౌలునకును బర్ణబాకును వారితో విశేష వివాదమును తర్కమును కలిగినప్పుడు ఈ అంశము విషయమై పౌలును బర్ణబాయు తమలో మరి కొందరును ఎరూషలేమునకు అపోస్తలు యొద్దకును పెద్దల యొద్దకును వెళ్లవలెనని సహోదరులు నిశ్చయించిరి కాబట్టి వారు సంగము వలన సాగనంపబడి ఫేనికే సమరయ దేశముల ద్వారా వెళ్ళుచు అన్యజనులు దేవునివైపు తిరిగిన సంగతి తెలియపరచి సహోదరులకందరికి మహాసంతోషము కలుగజేసిరి వారు ఎరూషలేమునకు రాగా సంగపువారును అపుస్తలును పెద్దలను వారిని చేర్చుకునిరి దేవుడు తమకు తోడయుండి చేసినవన్నీ వారు వివరించిరి పరిసయుల తెగలో విశ్వాసులైన లేచి అన్యజనులకు సున్నతి చేయింపవలెననియూ మోషే ధర్మశాస్త్రమును గైకొనుడని వారికి ఆజ్ఞాపింపవలెననియూ చెప్పిరి అప్పుడు అపుస్తలులను పెద్దలను ఈ సంగతిని గూర్చి ఆలోచించుటకు కూడివచ్చిరి బహుతర్కము జరిగిన తరువాత పేతులు లేచి వారితో ఇట్లనెను సహోదరులారా ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యము విని విశ్వసించులాగున మీలో నన్ను దేవుడేర్పరచుకునేనని మీకు తెలియను మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికిని పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గూర్చి సాక్ష్యమిచ్చును వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరచి మనకును వారికిని ఏ భేదమైనను కనుపరచలేదు గనుక మన పితరులైనను మనమైనను మోయలేని కాడిని శిష్యుల మెడమీద పెట్టి మీరెందుకు దేవుని శోధించుచున్నారు ప్రభువైన యేసు కృపచేత మనము రక్షణ పొందుదుమని నమ్ముచున్నాము గదా అలాగే వారును రక్షణ పొందుదురు అనెను అంతటా ఆ సమూహమంతయు ఊరకుండి బర్ణబాయు పౌలును తమ ద్వారా దేవుడు అన్యజనులలో చేసిన సూచక క్రియలను అద్భుతములను వివరించగా ఆలకించును వారు చాలించిన తరువాత యాకోబు ఇట్లనెను సహోదరులారా నా మాట ఆలకించుడి అన్యజనులలో నుండి దేవుడు తన నామము కొరకు ఒక జనమును ఏర్పరచుకొనుటకు వారిని ఏలాగు మొదట కటాక్షించెనో సుమయోను వివరించియున్నాడు ఇందుకు ప్రవక్తల వాక్యములు సరిపడియున్నవి ఏట్లనగా ఆ తరువాత నేను తిరిగి వచ్చదను మనుష్యులలో కడమవారును నా నామము ఎవరికి పెట్టబడెనో ఆ సమస్తమైన అన్యజనులను ప్రభువును వెదకునట్లు పడిపోయిన దావీదు గుడారమును తిరిగి కట్టెదను దాని పాడైన వాటిని తిరిగి కట్టి దానిని నిలువబెట్టెదనని అనాది కాలము నుండి ఈ సంగతులను తెలియ పరచిన ప్రభువు సెలవిచ్చుచున్నాడు అని వ్రాయబడియున్నది కాబట్టి అన్యజనులలో నుండి దేవుని తిరుగుచున్న తిరుగుచున్నవారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధమైన అపవిత్రతను జారత్వమును గొంతుపిసికి చంపిన దానిని రక్తమును విసర్జించుటకు వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయము ఏలేనగా సమాజమందిరములలో ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనములు చదువుట వలన మునుపటి తరముల నుండి అతని నియమమును ప్రకటించువారు ప్రతి పట్టణములో ఉన్నారని చెప్పిను అప్పుడు సహోదరులలో ముఖ్యులైన బర్సబ్బా అను మారుపేరుగల శీలను తమలో ఏర్పరచుకుని పౌలతోను బర్నబాతోను అంత్య ఒకయకు పంపుటయుక్తమని అపొస్తలులకు పెద్దలకును సంగమంతటికిని తోచును వీరు వ్రాసి వారి చేత పంపిన దేమనగా అపొస్తలులను పెద్దలైన సహోదరులను అంత్య సిరియలోను కిలికియలోను నివసించుచు అన్యజనులుగా నుండిన సహోదరులకు శుభము కొందరు మా నుండి వెళ్ళి తమ బోధచేత మిమ్మును కలవరపరచి మీ మనస్సులను చెరుకుచున్నారని వింటిమి వారికి మేమధికారమిచ్చి ఉండలేదు గనుక మనుష్యులను ఏర్పరచి మన ప్రభువైన యేసుక్రీస్తు పేరుకొరకు తమ్మును తాము అప్పగించుకునిన పౌలు అను మన ప్రియులతో కూడా మీ యొద్దకు పంపుటయుక్తమని మాకందరికీ ఏకాభిప్రాయము కలిగెను కాగా యుదాను శీలను పంపియున్నాము వారును నోటిమాటతో ఈ సంగతులు మీకు తెలియజేతురు విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును చంపిన దానిని జారత్వమును విసర్జింపవలెను ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచును వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా అది మీకు మేలు మీకు క్షేమము కలుగునుగాక అంతట వారు సెలవు కూర్చుకొని వచ్చి శిష్యులను సమకూర్చి ఆ పత్రిక ఇచ్చిరి వారు దానిని చదువుకుని అందువలన ఆదరణ పొంది సంతోషించిరి మరియు యూదాయు కూడా ప్రవర్తలై ఉండినందున పెక్కుమాటలతో సహోదరులను ఆదరించి స్థిరపరచిరి వారు అక్కడ కొంతకాలము గడపి సహోదరుల యొద్ద నుండి తమ్మును పంపిన వారి యొద్దకు వెళ్ళుటకు సమాధానముతో సెలవు పుచ్చుకునిరి అయితే పౌలును బర్ణబాయు అంతీ ఒకయలో నిలిచి ఇంకా కూడా ప్రభువు వాక్యము బోధించుచు ప్రకటించుచునుండిరి కొన్ని దినములైన తరువాతే ఏ పట్టణములలో ప్రభువు వాక్యము ప్రచురపరచితిమో ఆయా ప్రతి పట్టణములో ఉన్న సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి వారేలాగున్నారో మనము చూతమని పౌలు బర్ణబాతో అనెను అప్పుడు మార్కు అను మారు పేరుగల యోహానును వెంటబెట్టుకుని పోవుటకు బర్ణబా ఇష్టపడెను అయితే పౌలు పన్ఫూలియలో పనికొరకు తమతో కూడా రాక తమ్మును విడిచిన వానిని వెంటబెట్టుకుని పోవుటయుక్తము కాదని తలంచెను వారిలో తీవ్రమైన వాదము కలిగినందున వారు ఒకనిని ఒకడు విడిచి వేరైపోయిరి బర్ణబా మార్కును వెంటబెట్టుకొని ఓడ ఎక్కి కుప్రకు వెళ్ళెను శీలను ఏర్పరచుకొని సహోదరులచేత కృపకు అప్పగింపబడిన వాడై బయలుదేరి సంగములను స్థిరపరచుచు సిరియ కిలికియ దేశముల ద్వారా సంచారము చేయుచుండిను